Hi friends, welcome back to our channel. ముందుగా అయితే అందరికి నమస్కారం అండి. మీరు చూస్తున్నారు AP schemes info YouTube channel. So ఈరోజు మరొక తాజా సమాచారంతో నేను మీ ముందుకు రావడం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్ లబ్ధిదారులకు ఎవరికైతే రీసెంట్గా పింఛన్ అనేది రద్దు అయిందో వాళ్ళైతే అప్పీల్ చేసుకునేందుకు ప్రభుత్వం అయితే ఒక ఆప్షన్ అయితే కల్పించడం జరిగిందండి. సో అప్పీల్ చేసేందుకు అప్లికేషన్ ఫామ్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో అప్లికేషన్ ఫామ్ అనేది ఏ విధంగా ఫిల్ చేయాలి అనేటువంటి పూర్తి సమాచారం అయితే నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తానండి. సో అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి ఎక్కడ ఇవ్వాల్సి ఉంటుంది, అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి ఇచ్చిన తర్వాత మీకు పెన్షన్ అనేది మళ్ళీ ఎప్పుడు తిరిగి రావచ్చు అనేటువంటి పూర్తి సమాచారం అయితే నేను ఈ వీడియోలో అందిస్తాను. సో మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది అందుతుంది. అదేవిధంగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో ముందుగా చూసుకున్నట్లయితే ఈరోజు పత్రికా ప్రకటన ద్వారా అయితే మనకి ఒక అంశాన్ని అయితే తెలియజేయడం జరిగిందండి. సంచాలకులు సెక్రటరీ హెల్త్ కార్యాలయం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఈ పత్రికా ప్రకటన అయితే రావడం జరిగిందండి. సో ఆగస్ట్ 18వ తేదీ అయితే మనకి దీన్ని తెలియజేయడం జరిగింది. సో ముందుగా చూసుకున్నట్లయితే దివ్యాంగుల పెన్షన్ అప్పీల్ ప్రక్రియకు అనర్హులుగా నోటీస్ అందుకున్న వారు తాము అర్హులని భావించినట్లయితే తమ సమీప మండల పరిషత్ అభివృద్ధి అధికారి ఎంపీడీఓ లేదా మున్సిపల్ కమిషనర్ సంప్రదించి తమ అర్జీని సమర్పించుకోవచ్చు. అధికారులు మీ అర్జీని పెన్షన్ పోర్టల్లో అప్లోడ్ చేసి తదుపరి కార్యాచరణ జరిపిస్తారు అనైతే ఇక్కడ తెలియజేయడం జరిగింది. షెడ్యూల్ ప్రకారం మిమ్మల్ని ఆసుపత్రికి హాజరవ్వాలని కోరుతూ మరొక నోటీస్ జారీ చేయబడుతుంది. ఎక్కడ ఎప్పుడు అనే వివరాలు నోటీస్ ద్వారా మీకు తెలియజేస్తారు అనేది ఇక్కడ క్లారిటీగా అయితే మెన్షన్ చేయడం జరిగిందండి. సో ఈ విధంగా మీకు పెన్షన్కి సంబంధించి ఒక పత్రిక ముఖంగా అయితే మనకి తెలియజేయడం జరిగిందండి. సో అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు పెన్షన్కి అప్లై చేయాలి అంటే అప్పీల్ చేసేందుకు ఫిల్ చేయాలంటే కొన్ని డాక్యుమెంట్స్ అనేవి మీ దగ్గర ఉండాల్సి ఉంటుందండి. ఆ డాక్యుమెంట్స్ ఏంటి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే అప్పీల్ కొరకు దరఖాస్తు అనేది ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆధార్ కార్డ్ అనేది ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా పెన్షన్ రద్దు, పెన్షన్ మార్పు నోటీస్ అనేది ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా సదరం సర్టిఫికేట్ మీకు ఏదైతే ఉంటుందో పాతది, అదేవిధంగా కొత్తది, ఆ రెండు సదరం సర్టిఫికేట్ అనేవి ఉండాల్సి ఉంటుంది. సో మీకు క్లారిటీగా అయితే అర్థమైంది అని అనుకుంటున్నాను. అదేవిధంగా మీరు పెన్షన్కి సంబంధించి ఒక హాస్పిటల్కి అయితే వెళ్ళి ఉంటారండి. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మీ హెల్త్ అనేది చెక్ చేసి ఉంటారు. అలా చెక్ చేసినటువంటి ఒక డాక్యుమెంట్ అనేది కూడా ఉండాల్సి ఉంటుందని అయితే ఇక్కడ తెలియజేయడం జరిగిందండి. సో మీకు ఒక ముఖ్యమైన సమాచారం అండి. సో ఏంటంటే మీరు అప్పీల్ చేసుకునేందుకు ఎలాంటి ఆసుపత్రికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా మీ దగ్గరలోని ఎంపీడీఓ ఆఫీస్ ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి మీరు దరఖాస్తులు అనేవి చేసుకోవచ్చు, అంటే అప్పీల్ అనేది చేసుకోవచ్చు అనేది సమాచారం అండి. మీరు రీఅసెస్మెంట్కి వెళ్ళిన నోటీస్ ఇచ్చి మీరు అప్లై చేసుకోవచ్చు అనేది సమాచారం. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరికైతే పింఛన్ అనేది రద్దు అయి ఉంటుందో వాళ్ళు అప్పీల్ చేసుకోవాలి అనుకుంటే అప్లికేషన్ ఫామ్ అనేది ఏ విధంగా ఫిల్ చేయాలి, అప్లికేషన్ ఫామ్ ఏ విధంగా ఉంటుంది అనేటువంటి పూర్తి సమాచారం అయితే నేను ఇప్పుడు అందిస్తానండి.
సో ముందుగా మీరు స్క్రీన్ పైన చూస్తున్నారు కదా, అప్లికేషన్ ఫామ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుందండి. సో అప్లికేషన్ ఫామ్లో మీరు ఏం ఫిల్ చేయాలి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే సర్టిఫికేట్ నెంబర్ అనేది అడుగుతున్నారండి. ముందుగా అయితే సర్టిఫికేట్ నెంబర్ అనేది మీకు తెలియదు కాబట్టి మీరు ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. అదేవిధంగా పక్కన డేట్ అనేది ఇవ్వాల్సి ఉంటుందండి. మీరు ఏ తేదీన అప్పీల్ చేసుకుంటున్నారో ఆ తేదీ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే name of person with disability. So ఎవరికైతే పెన్షన్ అనేది రద్దు అయి ఉంటుందో వాళ్ళ యొక్క పేరు అనేది అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. సో పేరు ఇచ్చిన తర్వాత నెక్స్ట్ చూసుకున్నట్లయితే son, daughter, care of. So Aadhaar కార్డులో అయితే దీనికి సంబంధించి ఉంటుందండి. సో ఆధార్ కార్డులో ఏముంటుందో అది ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్. సో మీ ఆధార్ కార్డులో ఎటువంటి డేట్ ఆఫ్ బర్త్ ఉంటుందో ఆ డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా జెండర్ మేలా ఫీమేల్ అనేది ఇవ్వండి. అదేవిధంగా సదరం ఐడి నెంబర్, సదరం సర్టిఫికేట్ అనేది ఉంటుందండి మీ దగ్గర. ఆ సదరం సర్టిఫికేట్లో ఐడి అనేది ఉంటుంది. ఐడి కార్డ్ అనేది అక్కడ ఎంటర్ చేయండి. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఆధార్ నెంబర్ అండి. సో మీ ఆధార్ కార్డ్ నెంబర్ అనేది అక్కడ ఎంటర్ చేయండి. అదేవిధంగా అడ్రస్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మీరు ఫిల్ అనేది చేయాల్సి ఉంటుందండి మీ యొక్క వివరాలు అయితే. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే పైన ఎవరైతే పేరు ఇచ్చి ఉంటారో వ్యక్తి పేరు, అంటే పెన్షన్ రద్దు అయినట్లు ఎవరి పేరు అయితే ఇచ్చి ఉంటారో వాళ్ళు ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో పింఛన్ అనేది పంపిణీ చేసినప్పుడు ఎటువంటి వికలాంగత్వంతో పింఛన్ అనేది పొందారో అనేది కూడా ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుందండి. సో ముందుగా చూసుకున్నట్లయితే లోకోమోటర్ వైకల్యంతో వాళ్ళు పింఛను పొందుతూ ఉన్నారా లేదా నాడీ సంబంధిత వైకల్యంతో పింఛన్ అనేది పొందుతూ ఉన్నారా అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదా ఇంకొన్ని ఆప్షన్స్ అది కూడా ఇవ్వడం జరిగిందండి. దృష్టి లోపంతో వాళ్ళు పింఛన్ అనేది తీసుకుంటూ ఉన్నారా లేదా వినికిడి లోపంతో అంటే వాళ్ళకి చెవులు వినిపించకుండా ఈ సమస్యతో పింఛన్ తీసుకుంటూ ఉన్నారా లేదా మానసిక అనారోగ్యం లేదా మానసిక వైకల్యంతో పింఛన్ అనేది తీసుకుంటూ ఉన్నారా అనేది అయితే మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుందండి. సో మీరు ఏ లోపంతో ప్రతి నెల వైకల్యంతో దివ్యాంగ కేటగిరీ కింద పింఛన్ అనేది పొందుతూ ఉంటారో ఆ వైకల్యాన్ని అయితే మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దాన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత సో ఇక్కడ ఏబిసి అన్ని మూడు ఆప్షన్స్ అయితే అడగడం జరుగుతుందండి. సో మీ యొక్క వైకల్యాన్ని మీరు ఎంచుకున్న తర్వాత సో మీకు name of body part, so మీకు బాడీలో ఎక్కడ వైకల్యం ఉంది అనే దాన్ని కూడా ఎంటర్ చేయమని అడుగుతున్నారండి. సో మీకు బాడీలో ఎక్కడైతే వైకల్యం ఉంటుందో ఆ బాడీ పార్ట్ అనేది అక్కడ ఎంటర్ చేయండి. సో అంటే మీరు నమోదు చేయాల్సి ఉంటుంది, రాయాల్సి ఉంటుంది. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే he she has percentage, అంటే మీకు సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. సదరం సర్టిఫికేట్ అనేది ఉంటుంది. ఆ సదరం సర్టిఫికేట్లో మీకు ఎంతైతే వైకల్యం ఉంటుందో పర్సంటేజ్, సో అదైతే అక్కడ నమోదు చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా పర్సంటేజ్ అనేది అంకెల్లో నమోదు చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా లెటర్స్లో కూడా నమోదు చేయాల్సి ఉంటుంది. సో ఇలా నమోదు చేసిన తర్వాత సర్టిఫికేట్ అనేది, సదరం సర్టిఫికేట్ అనేది మీకు పర్మనెంట్గా ఉందా లేదా టెంపరీయా లేదా వ్యాలిడ్ అప్పా, సో ఈ మూడు ఆప్షన్లో మీరు ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు సదరం సర్టిఫికేట్ అనేది పర్మనెంట్గా ఉంటే పర్మనెంట్ అనేది ఎంచుకోండి, లేదా టెంపరరీ అని ఉంటే మీకు టెంపరరీ ఎంచుకోండి, లేదా వ్యాలిడ్ అప్ కనుక ఉండినట్లయితే మీకు ఏ తేదీ వరకు ఈ సదరం సర్టిఫికేట్ ఉందో ఆ డేట్ అనేది అక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇది అలా ఎంటర్ చేసిన తర్వాత కింద సైన్ అనేది అడుగుతున్నారండి. సైన్ ఎవరిది ఇవ్వాలంటే ఎవరికైతే పెన్షన్ అనేది రద్దు చేసి ఉంటారో వాళ్ళ యొక్క సైన్ అనేది అక్కడ ఫిల్ చేసి సైన్ చేసిన తర్వాత మీరు కొన్ని డాక్యుమెంట్స్ అనేవి సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. ఈ ఫామ్తో పాటు ఆధార్ కార్డ్ జెరాక్స్, అదేవిధంగా పెన్షన్ రద్దు, పెన్షన్ మార్పు నోటీసు, అదేవిధంగా సదరం సర్టిఫికేట్ యొక్క జెరాక్స్ ఈ ఫామ్తో పాటు ఫిల్ చేసి మీ ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర కనుక ఇచ్చినట్లయితే ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర పెన్షన్ పోర్టల్ అయితే ఇదైతే నమోదు చేయడం జరుగుతుందండి. సో ఈ నమోదు చేసిన తర్వాత మిమ్మల్ని ఒకసారి మళ్ళీ రీఅసెస్మెంట్కి హాజరవ్వమని ఒక నోటీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది కొన్ని రోజుల తర్వాత. సో ఆ నోటీస్ వచ్చిన తర్వాత మీకు ఏ హాస్పిటల్ అయితే నిర్ధారించి ఉంటారో హాస్పిటల్కి వెళ్ళి మీరు మీ యొక్క వైకల్య శాతాన్ని మళ్ళీ పరీక్షించుకోవాల్సి ఉంటుంది. సో మీరు పరీక్షించుకున్న తర్వాత మీకు ఒక సర్టిఫికేట్ అనేది రావడం జరుగుతుందండి. తర్వాత ఒక 30 రోజుల్లో మీకు కొత్త సదరం సర్టిఫికేట్ అనేది రావడం జరుగుతుంది. ఆ సదరం సర్టిఫికేట్లో కనుక మీకు పర్సంటేజ్ కనుక ఎక్కువ కనుక వచ్చినట్లయితే మీ పెన్షన్ అనేది మళ్ళీ యథావిధిగా పంపిణీ చేయడం జరుగుతుందండి. సో ఓకేనా. సో ఈ విధంగా మీరు ఎంపీడీఓ ఆఫీసులో నమోదు చేసిన తర్వాత మీకు 30 రోజుల తర్వాత మళ్ళీ ఒక కొత్త సదరం సర్టిఫికేట్ అనేది రావడం జరుగుతుంది. సో ఈ సదరం సర్టిఫికేట్ వచ్చేంత వరకు మీరు పింఛన్ కోసం వెయిట్ చేయాల్సి ఉంటుందండి. అంటే మేబీ ఒక 30 రోజుల్లో వస్తుంది కాబట్టి మీకు సెప్టెంబర్ లేదా అక్టోబర్ ఈ 2 నెలలు పింఛన్ ఇచ్చే అవకాశం అయితే తక్కువ ఉంటుందండి. 2 నెలలు మీకు పింఛన్ అనేది ఇవ్వకపోవచ్చు. ఆ తర్వాత మీకు యథావిధిగా ప్రతి నెల పింఛన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఓకేనా. సో మీకు క్లారిటీగా అయితే అర్థమైంది అనుకుంటున్నానండి. సో ఈ విధంగా పెన్షన్కి సంబంధించి appeal ఫామ్ అనేది ఈ విధంగా ఫిల్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఫిల్ చేసిన తర్వాత ఎన్ని రోజులకు వస్తుంది అనేది కూడా నేను చెప్పాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్ని వర్క్స్ thank you for watching అండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.